హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఇవాల్టి మన కథ పేరు గర్వభంగం. పురుషపుర రాజుకు సౌదామిని అనే కుమార్తె ఉండేది. ఆమె ఎంతో గారాబంగా పెరిగి ఉండటం చేతను, గొప్ప అందగత్తె కావటం చేతను మకురుగాను గర్విష్టిగాను తయారైంది. సౌదామినికి పద్దెనిమిదేళ్లు నిండాయి. ఆమె తండ్రి ఆమెకు వివాహం చేయ సంకల్పించాడు. ఆయన ఎందరో రాజకుమారులను గురించి ఆలోచించి మణిపుర రాజకుమారుడైన చిత్రాశ్వుడనే వాడిని తన కుమార్తెకు తగిన వరుడుగా నిర్ణయించాడు. వధూవరులు ఒకరిని చూసి ఒకరు తృప్తి పడగలందులకు చిత్రాశ్వుణ్ణి పురుషపురానికి ఆహ్వానించాడు. ఇద్దరూ సరేనన్న మీదట ప్రదానం చేసి పెళ్లి ముహూర్తం పెట్టాలని రాజు అభిప్రాయం. కానీ రాజు ఉద్దేశ్యం కొనసాగలేదు. మకురుతనము, అతిశయము బాగా వంట పట్టించుకున్న సౌదామిని చిత్రాశ్వుణ్ణి అకారణంగా అవమానించింది. అతను ఆగ్రహావేశంతో సౌదామినిని దూషించి, ఇంత పొగరుగల నువ్వు తిండికి మాడిపోతావు, ఏ గుంట నీరైనా తాగుతావు, కటిక నేల మీద పడుకుంటావు, అప్పుడు గాని నీ పొగరు అణగదు అని తిట్టి తన పరివారంతో సహా అప్పటికప్పుడే బయలుదేరి మణిపురానికి తిరిగి వెళ్ళిపోయాడు. అతిథిగా వచ్చినవాడు తనను ఇంత అవమానిస్తే తన తండ్రి తనను సమర్థిస్తాడని సౌదామిని అనుకున్నది. కానీ ఆమెకు తీవ్రమైన ఆశాభంగం కలిగింది. ఎందుచేతనంటే ఆమె తండ్రి ఆమెను క్రూరంగా శిక్షించాడు. నీ మూలంగా నాకు చాలా అప్రతిష్ట కలిగింది, నిన్ను రాజ్యం నుంచి బహిష్కరిస్తున్నాను అన్నాడాయన. ఆయన సౌదామినిని కట్టుబట్టలతో తన రాజ్యం పొలిమేర దాటించి పంపేశాడు. ఆమెను అక్కడిదాకా దిగబెట్టిన వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. తలవని తలంపుగా తనకింత దుస్థితి ఏర్పడినందుకు సౌదామిని ఏడుస్తూ ఒక చెట్టు కింద కూలబడిపోయింది. తాను ఎంతో పెద్ద తప్పు చెయ్యకపోతే తన తండ్రి తనకు ఇంత దారుణమైన శిక్ష విధించడని ఆమెకు అనిపించింది. ఈ ఆలోచన రాగానే ఆమెకు కొంచెం జ్ఞానం కూడా కలిగింది. సౌదామిని అలా కూర్చుని ఏడుస్తూ ఉండగా ఒక వృద్ధుడు అటుగా వచ్చాడు. ఆమెను చూసి ఆగి, ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నావు అని అడిగాడు. ఎంత లేసివాళ్లనూ లెక్క చెయ్యని సౌదామినికి ఆ వృద్ధుడు ఆ సమయంలో దేవుడల్లే కనిపించాడు.
ఆమె తనకు కలిగిన కష్టాన్ని ఆ వృద్ధుడికి చెప్పుకున్నది. మహామహా వాళ్లకే కష్టాలు తప్పలేదు, ఏం చేస్తాం? నేను మా దేశం పోతున్నాను, నీకు అభ్యంతరం లేకపోతే నా వెంటరా అన్నాడా వృద్ధుడు. సౌదామిని సంతోషంగా వృద్ధుడి వెంట బయలుదేరింది. కానీ ఆమెకు నడక అలవాటు లేదు. కొంచెం దూరం నడిచేసరికే కాళ్ళు బొబ్బలెక్కాయి. కానీ వృద్ధుడు విసుక్కోలేదు. ఆమె కోరినప్పుడల్లా ఏ చెట్టు కిందనో విశ్రాంతి తీసుకొనిచ్చాడు. ఆ వృద్ధుడి వంటి దయాపరుడు ప్రపంచంలో ఉండడని సౌదామిని అనుకున్నది. ఆమెకు ఆకలి అయ్యింది. వృద్ధుడు తన వద్ద ఉన్న అటుకులు బెల్లము ఇచ్చాడు. ఇటువంటి ఆహారం తినవలసి వచ్చేసరికి ఆమెకు ఏడుపొచ్చింది. అమ్మాయి, నిజంగా ఆకలి ఉంటే నీ దగ్గర ఏది ఉన్నా అమృతంలాగుంటుంది, ఆకలి రుచి ఎరగదు అన్నాడా వృద్ధుడు. ఆ మాట నిజమేనని సౌదామినికి తెలిసి వచ్చింది. తరువాత ఆమెకు దాహమయ్యింది. సమీపంలోనే ఒక నీటి గుంట ఉన్నది. అందులో నీరు మురికిగా ఉన్నది. ఈ నీరు ఎలా తాగటం అన్నది సౌదామిని. పోనీ నీకు అంతగా దాహం లేకపోతే ఇంతకన్నా మంచి నీరు ముందెక్కడైనా దొరుకుతుందేమో చూద్దాం అన్నాడు వృద్ధుడు. దాహం లేకపోవటమేమిటి, నాలుక పిడచకట్టుకుపోతున్నది అన్నది సౌదామిని. అయితే సరే, ఆ నీరే తాగుతల్లి, ఇప్పుడు గత్యంతరం ఏముంది కనుక అన్నాడా వృద్ధుడు. ఎటూగాని చోట చీకటి పడిపోయింది. సౌదామినికి అలసట వల్ల నిద్ర ముంచుకొచ్చింది. పడుకునేటందుకు అనువైన చోటేమైనా దొరుకుతుందా అన్నదామె. ఇదంతా పడుకునే చోటు కాదా అమ్మాయి, నిద్ర సుఖమెరగదు అన్నాడా వృద్ధుడు. ఆ రాత్రి సౌదామిని కటిక నేల మీదనే నిద్రపోయింది. ఈ విధంగా రెండు మూడు రోజులు ప్రయాణం చేసి వారిద్దరూ చివరకు మణిపుర రాజ్యం చేరారు. అమ్మాయి, నువ్వింకా ప్రయాణం చెయ్యలేవు. మనమిద్దరము ఈ దేశంలోనే ఎలాగైనా పొట్టపోసుకుందాం. కష్టం చేసి బతికే వాళ్లకు ఏ దేశమైనా ఒకటే. నీకేదైనా విద్య తెలుసునా అని వృద్ధుడు సౌదామినిని అడిగాడు. దానికి నాకు చేతనైన విద్య ఒకటే, అది దుస్తులకు నగిషీలు కుట్టటం. అందులో నాకు కొంత నైపుణ్యం ఉన్నది అన్నది సౌదామిని. వృద్ధుడు ఆమెను రాజభవనానికి తీసుకుపోయి అక్కడి వాళ్లతో ఏకాంతంగా మాట్లాడి వచ్చి, నువ్వు చెయ్యదలిస్తే దాసీ పని దొరుకుతుందట. నేను వయసు మీరానని నాకేమీ ఉద్యోగం ఇవ్వమన్నారు, ఏమంటావ్ అన్నాడు సౌదామినితో. సౌదామిని అందుకు ఒప్పుకున్నది. అక్కడ దివాణంలో సౌదామినికి దాసీగా పని ఇచ్చారు. ఉండటానికి ఒక పశువుల కొట్టం లాంటిది ఇచ్చారు.
అందులోనే వృద్ధుడు కూడా ఉండవలసి వచ్చింది. సౌదామినిని రాజభవనంలో ఎవ్వరూ అవమానించలేదు గాని ఉదయం లగాయతు రాత్రి పొద్దుపోయేదాకా చాలా పని చేయించారు. రెండు పూటలా ఆమె రాజభవనంలోనే ఇతర నౌకర్లతో పాటు భోజనం చేసింది. ఆమె అలసిపోయి ఇంటికి వచ్చేసరికి వృద్ధుడు చాలా నిస్పృహతో కనిపించాడు. తిండి తిన్నావా? రోజల్లా ఏం చేశావు అని సౌదామిని అతణ్ణి అడిగింది. పని కోసం తిరిగాను, రోజల్లా తిండి కూడా లేదు, నాకెవరు పని ఇస్తారు అన్నాడు వృద్ధుడు. సౌదామిని చాలా బాధపడింది. తనకిప్పుడు ఆ వృద్ధుడే తల్లి తండ్రి తోడు నీడా కూడా. అందుచేత మర్నాడామె భోజన సమయంలో ఇంటికి పోవటానికి ప్రయత్నించింది. కానీ ఆమెకు అనుమతి లభించలేదు. ఆ రాత్రి ఇంటికి పోయేటప్పుడు తీసుకుపోదామని కొంత భోజనాన్ని దొంగిలించి ఒక మూల దాచింది. దాన్ని మరొక దాసీది పసిగట్టి రాజమాతకు చెప్పింది. నిన్ను చూసి జాలిపడి రాజభవనంలోకి అడుగుపెట్టనిస్తే తిండి దొంగగా తయారయ్యావా అని రాజమాత సౌదామినిని గద్దించింది. అవమానంతో కుంగిపోయిన సౌదామిని తల వంచుకుని కన్నీరు కార్చింది. ఇంతలోనే పోనీలే అమ్మా, తెలియక చేసుంటుంది, ఈసారికి క్షమించు అన్న మాటలు వినిపించాయి. సౌదామిని తల ఎత్తి చూసేసరికి చిత్రాశ్వుడు కనిపించాడు. అతని ముఖంలో ఎంతో దయ కనిపించింది. అతను తనను గుర్తుపట్టాడేమోనని ఆమె భయపడింది. కానీ అతను గుర్తుపట్టలేదని రూఢీ చేసుకున్నది. గుర్తించి ఉంటే తనను తప్పక అవమానించేవాడేనని ఆమె అనుకున్నది. అతనిని అది వరకు తాను అవమానించి ఉండటం పెద్ద పొరపాటని ఆమెకు మరింత బాగా తెలిసి వచ్చింది. అతనికి భార్యగా ఈ భవనంలో అడుగుపెట్టవలసిన తాను అదే చోట దాసిగా ఉండటం ఆమెకు ఎంతో విడ్డూరమనిపించింది. ఆ రాత్రి వృద్ధుడిని కలిశాక తనకు ఎక్కడో పని దొరికిందని, తిండి కూడా పెడుతున్నారని చెప్పాడు. తాను తిండి దొంగిలించి పట్టుబడినదంతా వృధా అయింది. కొద్ది రోజులు గడిచాయి. రాజకుమారుడికి పెళ్లి నిశ్చయమైందని దివాణంలో అంతా చెప్పుకున్నారు. పెళ్లి కూతురికి దుస్తులు తయారవుతున్నాయని, వాటికి నగిషీలు చెక్కే పని చూడమని సౌదామినికి ఉత్తర్వు వచ్చింది. ఆమె మామూలు చాకిరీ అంతా మానేసి అంతఃపురంలో ఒక గదిలో కూర్చుని ఎంతో అందమైన పట్టుచీరలకు నగిషీలు కుట్టనారంభించింది. అప్పుడప్పుడు రాజమాత, ఇతర రాజబంధువులు వచ్చి ఆమె చేసే పనిని మెచ్చుకుని వెళ్ళిపోయేవారు.
మరునాడు పెళ్ళి అనగా రాజమాత సౌదామిని వద్దకు వచ్చి, నువ్వు తయారు చేసిన దుస్తులు పెళ్లి కూతురు ధరిస్తే ఎలా ఉంటుందో చూడాలని ఉన్నది. పెళ్లి కూతురు నీలాగే ఉంటుంది, అందుచేత నువ్వు వీటిని ధరించి చూపించు అన్నది. సౌదామిని అమితంగా బిడియపడి ఏమీ అనలేకపోయింది. అంతలో మరెవరో, పెళ్లి కూతురికి వేసే దుస్తులు దాసిదానికి ఎలా వేస్తారు? ఆమెకు శుభ్రంగా తలంటి పోసి మరీ వేయండి అన్నారు. కొందరు దాసీలు వచ్చి సౌదామినిని పట్టుకుపోయి రాజోపచారంగా తలంటి పోశారు. అగరు ధూపంతో తల ఆరపెట్టి చిక్కు తీసి అందంగా జడవేసి పూలు పెట్టారు. ఒక దాసి వచ్చి సౌదామినికి కళ్యాణం బొట్టు వగైరా అలంకరించింది. మరొక దాసి ఆమె చేతులకు, కాళ్లకు, దండలకు, మెడకు నగలు పెట్టింది. అందరూ నిలబడి సౌదామిని అవతారాన్ని నోళ్లు తెరుచుకుని చూస్తుండగా పెళ్ళికొడుకు అవతారంలో ఉన్న చిత్రాశ్వుడు వచ్చి, పెళ్లికూతుర్ని చేసేశారే, నీ అనుమతి తీసుకున్నారా సౌదామిని అని అడిగాడు. సౌదామిని చప్పున అతని కాళ్ల మీద పడి, ఇన్నాళ్లుగా నన్ను మీరు గుర్తించలేదనుకున్నాను, నా ధూర్తత్వాన్ని క్షమించండి అన్నది. క్షమించాను గదా, అందుకే నిన్ను పెళ్లాడుతున్నాను. ఇదంతా నేను మీ నాన్నగారు కలిసి ఆడిన నాటకం. నీ వెంట ఉన్న వృద్ధుడు నాకు చాలా సన్నిహితుడైనవాడు, నమ్మిన బంటు. నువ్వు నాకు చేసిన అవమానాన్ని నేను మరిచాను. నేను నీకు కలిగించిన కష్టాలను కూడా నువ్వు మరిచిపో అన్నాడు చిత్రాశ్వుడు. సౌదామిని అప్పటికి పూర్తిగా మారిపోయింది. తన పొగరు అణచడానికి ఇంకా ఎక్కువ కష్టాలు పెట్టినా పడటానికి ఆమె సిద్ధంగానే ఉన్నది. అందుచేత వారిద్దరి మధ్య ఎలాంటి విభేదాలు రాలేదు. ఇద్దరూ వైభవంగా పెళ్లి చేసుకుని సుఖంగా జీవించారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం Anaganaga O Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.